హాయ్ అండి. పది రోజులు పది రోటి పచ్చళ్ళు సిరీస్లో భాగంగా ఎపిసోడ్ త్రీలో dondakaya roti pachadi చేసేసుకుందామా? దీనికి ముందుగా ప్యానం పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూను పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు, రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవాలి. ఎనిమిది పండుమిర్చి అయితే వేసానండి నేను, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కరివేపాకు వేయాలండి కొంచెం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకుందాము. ఈ పండుమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి, నేను ఉన్నాయి కాబట్టి పండుమిర్చి వేసాను. అదే పేనంలో ఒక పావు కిలో దొండకాయలండి సన్నగా తరిగినవి, ఒక రెండు టమాటాలు, పావు కిలో దొండకాయలకి ఒక రెండు టమాటాలు అయితే వేసాను బాగా పండినవి. ఇలా మగ్గనివ్వాలండి ఇవి. చిన్న మంట పెట్టేసి మూత పెట్టేసి ఇవన్నీ మగ్గడానికి ఒక ఐదారు నిమిషాలు అయితే పడుతుందండి. మధ్య మధ్యలో మూత తీసుకుని చూసుకుంటా వేపుకోవాలి. చూసారా మగ్గిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. పక్కన పెట్టుకుందాం, చల్లారుతాయి. ఇలాగా కళ్ళం శుభ్రంగా కడుక్కొని మనం వేపుకున్నాం కదండి వేరుశనగ గుళ్ళు, పచ్చెనగపప్పు అవిని ఇలా నూరుకుందాము. ఈ పల్లీలు వేయడం వల్ల ఈ dondakaya pachadi చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఉత్తి దొండకాయ అయితే అంత టేస్ట్ బాగోదు, కానీ ఈ వేరుశనగ గుళ్ళు వేయడం వల్ల మనం ఏ పచ్చడి చేసుకున్నా కానీ మనం వేసుకునే పప్పుల వల్ల టేస్ట్ వస్తుందండి పచ్చళ్ళు ఏమైనా కూడా. ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటా కొంచెం కొంచెం నూరుకోవాలి. రోటి పచ్చళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయండి, మనం కష్టపడి అయితే నూరుకోవాలి. కానీ ఈ వేరుశనగ గుళ్ళు వేసిన ప్లేస్లో వేరుశనగ గుళ్ళు ఎవరన్నా తినలేని వాళ్ళు ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి, అవి కూడా టేస్ట్ బాగుంటాయి. మనం వేపు పక్కన పెట్టుకున్న దొండకాయ టమాటా ముక్కలు అయితే వేసి ఈ విధంగా నూరుకోవాలి. ఈ విధంగా కొంచెం మధ్య మధ్యలో నీళ్లు పోసుకుంటా నూరాలి. చింతపండు వేయాలండి, కొంచెం సాల్ట్ వేయాలి, ఒక పావు టీ స్పూను, పావు టీ స్పూన్ జీలకర్ర వేయాలి, నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేయాలండి. ఇవన్నీ వేసి బాగా నూరుకోవాలి. శ్రమ అనుకుంటాం కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ roti pachadi. చూసారా ఈ విధంగా నలిగింది. మరీ పేస్ట్లాగా కాకుండా ఈ విధంగా ఉంటే బాగుంటుందండి పచ్చడి. ఆయిల్ తక్కువ తినాలనుకున్న వాళ్ళు ఈ పచ్చళ్ళు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి.